Hi guys, welcome to my YouTube channel. So ఇంకెందుకైతే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మార్నింగ్ లేచాను, ఫ్రెష్ అయ్యాను, దీపం అయితే పెట్టేసుకున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, సాటర్డే వ్లాగ్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదా, సో దాని నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే మనకి భోగి ముందు రోజు వ్లాగ్, సండే కదా, భోగి ముందు రోజు సండే వ్లాగ్ అనమాట. సో నేను మా హస్బెండ్ అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎగ్జాక్ట్ ఇంటి దగ్గర eight forty five to nine మిడిల్లో అయితే మేము ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ అయితే ఇంట్లో దీపం పెట్టుకొని స్టార్ట్ అయ్యాము, అందువల్ల కొంచెం లేట్ అయ్యింది. ఏదైనా సరే టెంపుల్కి మనం వెళ్ళినప్పుడు ఇంట్లో కూడా దీపం పెట్టుకొని వెళ్తే ఇంకా బాగుంటుంది, డైరెక్ట్గా ఇలా రెడీ అయిపోయి వెళ్ళిపోయే కన్నా. అది కూడా ఫస్ట్ టైం సండే పూట నేను దీపం పెట్టడము, ఎందుకంటే ఈ టెంపుల్కి మ్యాక్సిమం అందరూ సండేనే వెళ్తారు. సో ఏ టెంపుల్కి అనేది మీకు తెలుసుకోవాలని ఉంటే స్కిప్ చేయకుండా చూడండి. సో మా హస్బెండ్ దూరంగా వెళ్తున్నారు కాబట్టి ఆఫీస్ వర్క్ కోసం, అది కూడా మా భోగి రోజు ఆఫ్టర్నూను ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతున్నారు. సో ముందు రోజు మేము టెంపుల్కి వెళ్ళి కొంచెం మంచి జరగాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి రిస్క్ కానీ జరగకుండా ఉండాలి అనేసి అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ ఈ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్ళాలి, నా మ్యారేజ్ డేని అప్పుడు వెళ్దాం అనుకున్నాను, వెళ్ళలేకపోయినా. ముందు కూడా మేము వెళ్ళాల్సిందే కానీ వెళ్ళలేదు. సో ఏది ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే జరుగుతుంది. సో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అనుకున్నాం, కానీ అసలు ట్రాఫిక్కే లేదు. ఎందుకంటే పండగలకి ఎవరు కూడా ఇంటి దగ్గర ఉండరు, వాళ్ళ యొక్క నేటివ్ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోతారు. సో మేము టెంపుల్కి అయితే వచ్చేస్తాము. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఏ టెంపుల్కి వచ్చామన్నది, సూర్యనారాయణ టెంపుల్.
సో టెంపుల్ బయట అయితే మేము కొబ్బరికాయ, అరటిపండు, ఊదుతులు, పసుపు, కుంకుమ, తమలపాకులు అయితే తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఒక సెట్ కింద ఇస్తారు, ఫార్టీ రూపీస్ అనమాట. సో గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అక్కడ ఉద్యతులు వెలిగించేసి పసుపు కుంకుమ ఆ గట్టు మీద వేసేస్తున్నారు. మేము అదే విధంగా గట్టు పసుపు కుంకుమ గట్టు మీద వేసేసి ఊదుతులు వెలిగించి అరటిపండు గుచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాము. కాకపోతే ఇక్కడ ఒక చిన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు కలిగింది. ఏంటి అంటే మేము గుడి బయటే కదా తీసుకున్నాము, అరటిపండు అయితే బాగాలేదు. సో మీరు ఎప్పుడైనా అలా తీసుకున్నప్పుడు అరటిపండు అయినా కొబ్బరికాయ అయినా పువ్వులైనా అన్నీ నీట్గా వాళ్ళు ఇచ్చారా లేదా చూసుకొని మనం మనీ ఇవ్వాలి. ఎందుకంటే టెంపుల్కి మనం వచ్చాం కాబట్టి అవన్నీ కొంచెం నీట్గా ఉంటేనే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళకి నీడ్ కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అమ్మేస్తారు, అది కూడా వాళ్ళు ముందే ప్యాక్ చేసేసి అమ్ముతున్నారు. సో మనం ఏంటంటే డైరెక్ట్గా మనీ ఇచ్చేసి తెచ్చేస్తాం కానీ చూసుకోలేము, ఎంచుకొని తీసుకునే ఛాన్స్ అక్కడ లేదు. సో ఇది నా యొక్క బ్యాడ్ ఎక్స్పీరియన్స్ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో మేమైతే టెంపుల్ అయితే కూర్చున్నాము. ఈ టెంపుల్కి రావడానికి మెయిన్
ఇంపార్టెంట్ ఏంటంటే మా హస్బెండ్ పేరు కూడా సురేషే కాబట్టి సూర్యనారాయణ ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి మేము ఈ టెంపుల్కి అయితే వచ్చాము. మా బావగారు అయితే ఎప్పటి నుంచో చెప్తున్నారు ఈ టెంపుల్కి వెళ్ళమని. లాస్ట్గా ఫైనల్గా ఈ రోజు అయితే వచ్చాము. సో ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే కనుక పక్కాగా విజిట్ చేయండి. మీరు సింహాచలం, తిరుపతి ఇంకా అన్నవరం వెళ్తే ఎటువంటి పీస్ఫుల్ వాతావరణం ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అదే వాతావరణం అయితే ఉంది. ఇది ఎంతో దూరం కాదు, మన సింహాచలం టెంపుల్ నుంచి టూ కేఎం పైనాపిల్ కాలనీ అనమాట. సో మేమైతే అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి టిఫిన్ చేయడానికైతే వచ్చాము. మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఆ టెంపుల్ దగ్గర బయట టిఫిన్ షాప్ అని తినేద్దామని నేనైతే అలా తిన్నా అన్నానని చెప్పేసి మా ఇంటి దగ్గరలో మధురవాడ దగ్గర అనమాట ఇది రెస్టారెంట్ అనమాట. ఇక్కడికైతే తీసుకొచ్చారు. మేము ఇంట్లో ఎప్పుడు టిఫిన్ లేకపోయినా ఇక్కడ నుంచి మా బావగారు అయితే ఆర్డర్ చేస్తారు. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే, కాస్ట్ ఎక్కువైనా సరే నీట్గా ఉంటుంది కదా, అదే బయట అంటే అంత నీట్గా ఉండదు. సో నేను బయట తిన్నాను అన్నానని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొని వచ్చారు. సో మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు. మాకు చాలా టైం పడుతుంది, ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది మాకు టిఫిన్ రావడానికి. నేనేమైనా ఆనియన్, ఆయన ఏమైనా మసాలా తీసుకున్నారు. అక్కడ ఫారినర్స్ కూడా వచ్చి తింటున్నారు. సో ఇది వచ్చేసి స్వగ్రామ ఫుడ్ కోర్ట్ అనమాట, స్టేడియం దగ్గర. చట్నీ కూడా చిక్కగా ఇచ్చారు, అది కూడా అరిటాకులో వేసి మరి ఇచ్చారు. మేము మొన్న రుషికొండ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా ఇచ్చారు. ఏదైనా కాస్ట్ బట్టి మనకి ఫుడ్ అండ్ క్వాలిటీ అనేది ఉండదు. కాస్ట్ తక్కువ అయితే క్వాలిటీ కూడా తగ్గుతుంది, టేస్ట్ కూడా తగ్గుతుంది, మన హెల్త్ కూడా ప్రాబ్లమే. సో మేమైతే ఇంకా రిలయన్స్కి అయితే వెళ్ళిపోయాం ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ హోటల్లో చేశాక. సో రిలయన్స్కి వెళ్ళి షాపింగ్ అయితే చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళినప్పటికి ఎగ్జాక్ట్ వన్ వన్ థర్టీ దాటిసింది, ఎయిట్ థర్టీకి బయటకు వస్తే ఇంటి నుండి. సో ఇదండి మా వ్లాగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye bye.